ఒక శబ్దం విన్నాడు. ఏమిటి ఆ శబ్దం అంటే, దేవుడు పంపించినటువంటి మెస్సయ్య యేసుక్రీస్తు ఈ మార్గంలో వెళ్తున్నాడా? ఏమిటి ఆయన ప్రత్యేకత? పాపిష్టి మనుషులను ఆయన ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. పాపులను రక్షించి వారిని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. వేశ్యలను పవిత్రపరుస్తున్నాడు. కుష్ఠరోగులను బాగు చేస్తున్నాడు. కుంటి వాళ్లను నడిపిస్తున్నాడు. గుడ్డి వాళ్లకు చూపునిస్తున్నాడు. వెలివేయబడిన వారిని సహితము తన హక్కును చేర్చుకుంటున్నాడు. ఆయన దైవ కుమారుడు. తన ఎదుటే యేసున్నాడు కాబట్టి ఖచ్చితంగా జవాబిస్తాడు అని అనుకున్నాడు. కానీ జవాబు రాలా. ఏమో జవాబిస్తాడేమో అనుకున్నాడు, జవాబు రాలా. ఏమో ఇచ్చే ఛాన్స్ ఉందేమో అనుకున్నాడు, జవాబు రాలా. జవాబు రాదేమో అనుకుంటున్న సమయంలో తను చేసింది ఏమిటంటే తన విశ్వాసాన్ని ఇంకా పెంచాడు. అది ఈరోజు నువ్వు చేయాల్సింది. ఎప్పుడైతే సైతాన్ వచ్చి నీకు జవాబు రాదు, రాలేదు అని నిన్ను భ్రమింప చేస్తాడో అప్పుడే నీ విశ్వాసాన్ని పెంపొందించాలి. అప్పుడే మరింత విశ్వాసంతో, మరింత పట్టుదలతో, మరింత ఆసక్తితో నువ్వు ప్రభు ప్రార్థన చేయాలి. ఆశలు అడుగంటిపోతున్నప్పుడు, నీలో ఉన్నటువంటి నిరీక్షణ నిరసిల్లిపోతున్నప్పుడు అప్పుడే నువ్వు మరింత పట్టుదలతో ప్రార్థన చేయాలి. అదే చేశాడు. జాగ్రత్తగా చూడండి, కేక వేసెను లేదు బైబిల్లో. కేకలు అని అర్థం ఏమిటి? ప్రార్థించెను కాదు, ప్రార్థన చేసెను. ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. తనకు జవాబు దూరమైపోతుంది అని తనకు అనిపించినప్పుడు ఏం చేశాడో తెలుసా? కేకలు వేయ మొదలు పెట్టెను. ఊరకుండమని అనేకులు వానిని గద్దించిరి. కాని వాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మరి ఎక్కువగా, ఏముంది అక్కడ? మరి ఎక్కువగా కేక ఉందా, కేకలు ఉందా? అది ఈరోజు మనం చేయాల్సింది. దేవుడు నీకు జవాబిచ్చేంత వరకు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఏదో జవాబు రాలేదని, నువ్వు అనుకున్నది జరగలేదని, నువ్వు ఆశించింది పొందుకోలేదని నువ్వు ఈరోజు నిరుత్సాహపడ్డానికి వీల్లేదు. నువ్వు చేయాల్సిన పని ఇప్పుడు ఉంది, అసలైన పని ఇప్పుడు ఉంది. ఏమిటో తెలుసా? మరెక్కువగా నువ్వు ప్రార్థన చేయాలి. మరెక్కువగా నమ్మకంతో దేవుణ్ణి అడగాలి. మరెక్కువగా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టు. దేవుడు అసాధ్యాలు చేయడంలో ఆరితేరిపోయిన వాడు అనే విషయం మర్చిపోకండి.